పుస్తకం పేరు Bhogiraloya. రచయిత అడవి బాపిరాజు. అడవి బాపిరాజు రచనలు. Bhogiraloya. పగపట్టిన పన్నగిలా ఆ లోయలోనికి చొచ్చుకపోయాను. ప్రతి వంకరకు ప్రత్యక్షమైన ప్రకృతి దృశ్య సౌందర్యం మహాకావ్యంలో పుటలు తిప్పినప్పటి రసానుభూతిలాగున్నది. నాలుగు మెలికలు, ఒక్కొక్క మెలిక మూడు వందల ధనువులు. అర్ధానుస్వార రూపమై ఎప్పటికప్పుడు ఆఖరులా తోచిన ఆ మెలికలో రెండు వైపులా నదీదేవత సంతరించిన నలభై నిలువల ఎత్తు నల్లరాతి గోడలు, చెట్లు దట్టంగా పెరిగిన కొండచరియలు, వాటిపై నీలాల శిఖరాలు, కారుదున్నుల్లా భయంకరమైన ఖడ్గమృగాలల్లా పడివున్న నల్లరాతి బండల్లో ముప్పై ధనువుల వెడల్పున రాగమాలికలు పాడుకుంటూ భోగీర ప్రవహిస్తున్నది. పారిజాత వనాలు, అడవి మల్లెలు, ఇప్పచెట్లు, చీకటి మానులు, నల్లమద్దులు, రేగులు ఆ కొండచరియల నిండా ఉన్నవి. దూరాన్నుంచి ఘంటానాదాలు, భిక్కుల మంత్రస్వనాలు, తుమ్మెదల ఝంకారాలతో, పక్షుల కలకూజితాలతో కలిసి వినవస్తూన్నవి. విహారానికి వచ్చిన మృగినై ఆ లోయ చొచ్చుకుపోతిని. మా వాండ్లు వెనకనే నెమ్మదిగా వస్తూ ఉండిరి. అమ్మాయి, ఒంటరిగా ముందు వెళ్ళిపోకమ్మా అని మా అమ్మ అన్న మాట ఎక్కడో దూరాన్ని వినబడింది. ఒక మలుపు మళ్ళింది. ఎట్ట ఎదుట దివ్యదర్శనం. భోగీర ఉత్తరవాహిని అయిన అర్ధచంద్రాకారంలో నదికి ఇరవై ధనువుల ఎత్తున రూపెత్తిన మంత్ర ప్రదర్శనంలా గుహలు, చైత్యాలు, విహారాలు ఒక శిల్పమాలిక దూరాన్నుంచి కళ్లల్లో ఇంద్రధనువులాడుతూన్నవి. స్తంభాల శిల్ప విన్నాణము, చిత్రకౌశలం, విగ్రహాల సుసౌష్ఠవమూర్తిత్వము, ఆహారే బిక్కుల కౌసేయ కాశ్మీర కుసుమవర్ణ వికాసము, విద్యార్థుల ధవళవర్ణ ధౌత విలాసము, నాగరుల జానపదుల వివిధ వర్ణ వినీత విచిత్రత్వము ఒక్క పెద్ద చిత్రంలా ప్రత్యక్షమైంది. కళ్ళు మూసుకుని తథాగతుని ధ్యానించుకున్నాను. భోగీరాశ్రమ మహాపరిషత్తు సంఘారామానికి హృదయంలో చెయ్యెత్తి జోహారులర్పించుకున్నాను. నీళ్లకు నదిలోకి దిగేవాళ్లు, రంగురంగుల కలశాలను భుజాలమీద అలంకరించుకుని మెట్లెక్కేవాళ్లు, యోషలు, పురుషులు, బాలికలు, భిక్కులు. ఒకసారి భావాలు హృదయాన్ని నింపివేస్తుండగా, ఒకసారి భావాలు లేని చైతన్యరహిత హృదయం కలదాన్ని అవుతూ ఆగిపోతిని. పైనుండి విద్యార్థులు, భిక్షుకులు నాకేసి తేరిపార చూస్తున్నది నేను గమనించనేలేదు. ఆ ప్రథమ దర్శన ముహూర్తము పరమపూజ్యమైంది. ఆ పవిత్ర ప్రదేశంలో అడుగుపెట్టి అపశృతి మ్రోయించలేదు కదా నేను. ఏదో సిగ్గు అలుముకుపోయింది.
మా గురువులు శిల్పార్ణవులు. ఆయన మోము హిమాలయ శిఖరంలా శాంతిపూరితమైంది. ఆయన సాధారణంగా మాట్లాడరు. అనే నాలుగు ముక్కలు సూక్తాలై సూత్రాలై ప్రత్యక్షమవుతూ ఉంటవి. చిన్నతనాన్నుంచి చిత్రలేఖనాది కళలంటే చెలిమి కత్తెల్లా ఆడుకుంటూ ఉన్న నన్ను ఆ ఉత్కృష్ట విద్యలో సంపూర్ణ యోగనిష్ఠా పరిపూర్ణను చెయ్యటానికై మాళవ మహారాజ్యభార దౌరంధర్యులైన మా తండ్రిగారు మహామంత్రులు ఆనందవసువుల వారు నన్ను ఈ ఆశ్రమానికి ఒక్క పవిత్ర ముహూర్తాన పంపించినారు. మా కుటుంబమంతా వచ్చి మా నాయనగారు ఇదివరకే నిర్మించిన గుహా చైత్యాన్ని అలంకరింపించ ఆజ్ఞ ఇచ్చినారు. అలంకారాది కాలాన్ని పూర్తికాగానే మహోత్సవంతో ఆశ్రమాచార్యులకు సమర్పించాలని మా నాన్నగారి సంకల్పం. ఆ గుహా విహారానికి ప్రాంగణ మంటపము పూర్తయింది. స్తంభాలు, శిల్పాలు, విగ్రహాలు, బిక్కులు నివసించటానికి లోని గదులు, శిలాతల్పాలు, ద్వార శిల్పాలంకారాలు, గర్భగృహ శిల్పాలు, తథాగత గంభీర శిల్పమూర్తి, ఆసనము, ఛత్రము, తోరణాలు, ధర్మచక్రము అన్నీ పూర్తయ్యాయి. వివిధ దేశాల నుంచి శిల్పము, చిత్రలేఖనము నేర్చుకోవచ్చిన శిష్యులు, పనివాండ్రు చిత్రలేఖనాలంకారము పూర్తి చేస్తున్నారు. మహాశిల్పి, చిత్రభవన నిర్మాణ కళాకౌశలి మా గురువులున్ను తమ శిష్యులతో పాటు మధ్యమండపమంతా జాతక గాథలు, అలంకార చిత్రములు వేస్తున్నారు.
Sample complete. Ready to continue?